తెలిసీ తెలియని వ్యక్తి రాష్ట్రాన్ని పాలించి రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడని ముఖ్యమంత్రి జగన్పై ఉదయగిరి ఎమ్మెల్యే మేకపాటి చంద్రశేఖరరెడ్డి మండిపడ్డారు. నెల్లూరు జిల్లా కొండాపురం మండల కేంద్రంలో మాజీ ఎమ్మెల్యే వెంకటరామారావుతో కలిసి ఆయన పర్యటించారు. టీడీపీ ముఖ్య నాయకులతో సమావేశమయ్యారు. అందరూ కలిసికట్టుగా పనిచేయాలని సూచించారు. గతంలో ఏం జరిగింది అనేది వదిలేసి టీడీపీ ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులు వేమిరెడ్డి ప్రభాకర్రెడ్డి, కాకర్ల సురేష్ గెలుపుకు శక్తివంచన లేకుండా పనిచేయాలని వారు తెలిపారు. కొండాపురంలోని రామలింగేశ్వర స్వామి ఆలయంలో పూజలు చేసి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చంద్రబాబు కావాలని కోరుకుంటున్నట్లు వారు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మేకపాటి మాట్లాడుతూ రాష్ట్రం గాడిన పడాలంటే పాలన తెలిసిన చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలని తెలిపారు. జగన్ పాలన నచ్చకే బయటకు వచ్చినట్లు ఆయనన్నారు. టీడీపీకి 160 సీట్లకు పైగా వస్తాయన్న ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. మాజీ ఎమ్మెల్యే బొల్లినేని మాట్లాడుతూ గతం గతహాని కొందరు నాయకులు వివాదాస్పద వ్యాఖ్యలు మాని పార్టీ విజయానికి కృషి చేయాలన్నారు. రాష్ట్రానికి ముఖ్యమంత్రి చంద్రబాబు కావాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందన్నారు. ఉదయగిరి నియోజకవర్గం ఎంతో అభివృద్ధి చెందిందన్నారు. జగన్ పాలనలో రాజధాని లేని రాష్ట్రంగా చేశారని, పోలవరం నిర్మాణం వదిలేసి అధోగతి పట్టించారని మండిపడ్డారు. గత ప్రభుత్వం, ప్రస్తుత ప్రభుత్వం పాలన తీరును బేరీజు వేసుకుని విజ్ఞతతో ఓట్లు వేయాలని బొల్లినేని కోరారు.
మేము ఇద్దరం కూడా ఈరోజు ఇక్కడికి రావడానికి కారణం శివయ్య దర్శనం దొరికింది, అది చాలా సంతోషంగా ఉంది. మరి మే 13వ తారీఖున జరగబోయేటటువంటి పార్లమెంటుకు అసెంబ్లీకి జరగబోయేటటువంటి ఎన్నికల్లో ప్రభాకర్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పార్లమెంట్ అభ్యర్థిగా, కాకర్ల సురేష్ గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న సందర్భం మీ అందరికి కూడా తెలుసు. ఆ సందర్భంగా మేమిద్దరం కూడా మరి మీ అందరికి కూడా ఇద్దరిని గెలిపించి చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. రాష్ట్రం ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో నాశనం అయిపోయింది. పరిపాలన తెలిసి తెలియనటువంటి పెద్ద మనిషి పరిపాలించి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశారు. అందరూ చదువుకున్నోళ్ళు, కర్షకులు, కార్మికులు అందరూ కూడా దివాలా తీసే పద్ధతిలో రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి విధానం ఇప్పుడు జరిగింది. ఇది పోవాలంటే ముఖ్యమంత్రి విధానం ఎలా పరిపాలించాలా అనేది తెలిసిన వ్యక్తి పరిపాలిస్తే ఖచ్చితంగా రాష్ట్రం మళ్ళా పుంజుకుంటుందని ఆశతో అందరూ కూడా రాష్ట్ర ప్రజలందరూ ఉన్నారు. ఈరోజు ఆ ఉద్దేశంతోనే ఆయన 13 ఏళ్ళు 14 ఏళ్ళు తెలుగుదేశానికి కష్టపడ్డా ఆయనకి టికెట్ రాకపోయినా టికెట్ వచ్చినట్టే భావించుకొని చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేయాలనే ఆశతో ఆయన కానీ నేను కూడా ఈ పరిపాలన అంతముందిచ్చేదానికే ఈ పరిపాలన ఉండకూడదని, రాష్ట్రం పాడైపోయిందనే ఉద్దేశంతో ఆ పార్టీ నుంచి ఈ పార్టీలోకి వచ్చి ఇప్పుడు ఇద్దరం కూడా కలిసి రాష్ట్ర అభివృద్ధి చెందాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలనే ఉద్దేశంతో మేము ఈరోజు సురేష్ గారికి, కాకర్ల సురేష్ గారికి సపోర్ట్ చేస్తున్నాం. కాకర్ల సురేష్ గారు గెలిస్తేనే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. ఇట్లాంటి ఎమ్మెల్యేలు మరి రాష్ట్రంలో అందరూ కూడా దాదాపు మరి చంద్రబాబు నాయుడు గారి ఎక్స్పెక్టేషన్ 160 దాకా ఉమ్మడి ఈ మూడు పార్టీల కలయికతో 160 సీట్లు వస్తాయనేది ఆయన ఆశ. ఆ ఆశను కూడా మేము ఈశ్వరుడు మరి మనం మన్నిస్తాడని, ఆయన తప్పకుండా ఈశ్వరుడు కలిగిస్తాడని, 160 సీట్లు గెలిపిస్తాడని ఆశిస్తున్నాం. మీరందరూ కూడా గట్టిగా పట్టుదలతో సురేష్ గారికి సహాయ సహకారాలు అందిస్తారని, ఆయన గెలిపిస్తారని, మంచి మెజార్టీ ఇస్తారని ఈ మండలంలో, కొండాపురం మండలంలో మండలం నాకు కూడా అంత ఇంత ప్లస్ ఇచ్చింది, మైనస్ లేదు. నేను గెలిచిన 4 తూర్లు నన్ను ఎమ్మెల్యే చేస్తారంటే ఇంతవరకు ఎవరు కూడా 4 తూర్లు ఎమ్మెల్యే అయినటువంటి వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. ఆ అదృష్టం నాకు కలిగింది. నేను ఆయన పోటీ చేశాం, ఆయన గెలిచారు. మరి మళ్ళా మేమిద్దరం కూడా కలిసాం. ఇప్పుడు మేము ఎన్ని సురేష్ గారిని గెలిపించాలనే ఉద్దేశంతోనే ఇక్కడికి వచ్చి కొండాపురం మండలంలో ఈశ్వర టెంపుల్ దగ్గర ఈ ప్రెస్ మీట్ పెట్టుకోవటం, ఆయనకు నమస్కరించుకుంటూ ఈ ప్రెస్ మీట్ పెట్టుకున్నాం. దయచేసి అందరూ కూడా పెద్ద మనసు చేసుకొని మంచిగా ఓట్లు వేయించి మంచి మెజార్టీ వచ్చేటట్టు చూస్తారని ఆశిస్తూ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఎందుకనో ఎమ్మెల్యే గారు నేను అనుకున్నాం, సార్ శివాలయం మంచి పవర్ఫుల్, ఒకసారి దర్శనం చేసుకుందాం అని చెప్పి వచ్చాము ఇక్కడికి. రేపు సైలెంట్ పెట్టుకోండి. మే 13వ తేదీ జరిగేటటువంటి అసెంబ్లీ పార్లమెంటు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసే అభ్యర్థులిద్దరినీ గెలిపించాలని చెప్పేసి నేను కానీ మన ఎమ్మెల్యే చంద్రశేఖర్ రెడ్డి గారు కానీ మనస్ఫూర్తిగా మొన్న కూడా ఉదయగిరిలో కూడా మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా నిన్న కలిగిరిలో కూడా మీటింగ్ పెట్టడం జరిగింది. ఈరోజు కొండాపురంలో, రేపు సీతారాంపురంలో అన్ని మండలాలు తిరిగి ఇద్దరు అభ్యర్థులను కూడా మేము గెలిపించాలని చెప్పి మా శాయశక్తుల కృషి చేయదలుచుకున్నాం మనస్ఫూర్తిగా. ఎవరైనా మా మీద బురదల్లే కార్యక్రమాలు అంటే అవి పక్కన పెట్టండి. ముందు అందరు కలిసి వచ్చి కలిసికట్టుగా పనిచేసుకోవాలని మేము కోరుకుంటున్నాం మొదటి నుంచి కూడా. టిక్కెట్లు అనేది అది అధిష్టానం ఇష్టం, అధిష్టానం ఎవరికి చెప్తే వాళ్ళకి చేయాలి తప్పదు. అది చేయకూడదు అనుకుంటే వెళ్ళిపోవాలి. ఇక్కడ ఉండాలంటే ఖచ్చితంగా మనం చేయాల్సిందే. అందుకనే చాలామందికి నేను ఇచ్చే సందేశం ఏంటంటే, ముందు ఈ కాంట్రవర్సీ మాటలు ఉంటే పక్కన పెట్టేసేయండి.
ఆయన చేయడంట, ఈయన చేయడంట, ఇవన్నీ పక్కన పెట్టేసి అందరం పార్టీ కోసం చేస్తున్నారు, అందరూ సిన్సియర్గానే చేస్తున్నారు. ఎవరు కూడా ఇక్కడ తప్పులు చేయట్లేదు. ఈరోజు మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, గత 5 సంవత్సరాల్లో వైసీపీ కాంగ్రెస్ చేసినటువంటి కార్యక్రమాల అభివృద్ధి కానీ, గ్రామాల్లో ఏ విధంగా హరాస్మెంట్ చేశారో మనం అందరం చూసాం. గత 2014 నుంచి 19లో ఎలాంటి అభివృద్ధి జరిగిందో మీ అందరికీ తెలుసు. ఈ ఒక్క కొండాపురం మండలంలోని కొన్ని వందల కోట్లు నిధులు తీసుకొచ్చి ఇక్కడ అభివృద్ధి చేయటం జరిగింది. కామధేను ప్రాజెక్టు కానీ, ఉత్తర కాలువ కంప్లీట్ చేసి కొమ్మి గ్రామం వరకు చివరి గ్రామానికి నీళ్లు తీసుకెళ్ళటం కానీ, ఎన్నో చెక్ డ్యాములు కానీ, గ్రామ గ్రామానికి రోడ్లు, గతంలో ఎప్పుడూ లేని విధంగా రోడ్లు, అది ఆపండి. ఇప్పుడు
కావాల్సినప్పుడు ఆగరని.
ఈ స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎప్పుడు ఇక్కడ జరగనంత అభివృద్ధి తెలుగుదేశం పార్టీలో అభివృద్ధి జరిగింది. ప్రతి ఒక్కళ్ళు ఇది గుర్తుపెట్టుకొని రేపు మే 13వ తేదీ తెలుగుదేశం పార్టీని గెలిపించుకుంటేనే మనకు భవిష్యత్తు ఉంటుంది. ఈరోజు రాజధాని, దేశంలో రాజధాని లేని రాష్ట్రం ఏదైనా ఉందంటే అది ఒక ఆంధ్రప్రదేశ్ మాత్రమే. పోలవరం ప్రాజెక్టు 2020కి కంప్లీట్ చేస్తా అని చెప్పేసి అనిల్ కుమార్ యాదవ్ అసెంబ్లీలో ఎప్పుడు వచ్చామని కాదు, గన్ను దిగిందా లేదని చెప్పి ఛాలెంజ్ చేశాడు ఆయన. మరి ఆయన ఎటుపోయాడు, అడ్రస్ లేదు. ఈ విధంగా ఒక్కసారి మనం అందరం గత ప్రభుత్వం ఎలా ఉండింది, మన ప్రభుత్వం ఎలా ఉంది, ఈ ప్రభుత్వం ఎలా ఉందో ఆలోచించుకొని విఘ్నతతో ఓటేయాలని చెప్పేసి తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా అందరూ కష్టపడి పనిచేసి అందరూ బాగా పనిచేస్తున్నారు. ఇక్కడ నాయకులు కూడా అందరూ బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు, మేము అందరం గమనిస్తున్నాం. నాకైతే ఎలాంటి డౌట్ లేదు, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు, ఈ రాష్ట్రం బాగుపడుతుంది. అది కూడా కాకుండా మనకి బీజేపీ, పవన్ కళ్యాణ్ అందరూ కూడా కలిసి వచ్చినారు మనకి. ఇది ఒక మంచి అవకాశం. రేపు కేంద్రంలో సహకారం కావాలంటే మనకి బీజేపీ సహకారం అవసరం. అందుకనే చంద్రబాబు నాయుడు గారు చాలా విజ్ఞతతోటి అందరినీ కలుపుకొని ఒక తాటి మీద తీసుకొచ్చి ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా తెలుగుదేశం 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 అని చెప్పేసి కూటమి, ఖచ్చితంగా కూటమి అధికారంలోకి వస్తుంది. దీని అందరూ మనస్ఫూర్తిగా పనిచేసి కష్టపడి మన పార్లమెంట్ అభ్యర్థిని, అసెంబ్లీ ఎమ్మెల్యే అభ్యర్థిని ఇద్దరిని గెలిపించుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఎల్లవేళలా విజయం, ఎదురులేని పయనం. అవెన్యూ సీనియర్ సెకండరీ స్కూల్ 7 సంవత్సరాల అకాడమిక్ ఎక్సలెన్స్ అనుభవంతో ఎల్కేజీ నుండి గ్రేడ్ 11 వరకు అకాడమిక్ ఇయర్ ప్రారంభం. అనుభవజ్ఞులైన అధ్యాపకులచే విద్యాబోధన, విశాలమైన తరగతి గదులలో క్లాసుకి 30 మంది చొప్పున విద్యార్థుల సంఖ్య, computer lab, science lab, maths lab, library, digital class rooms లాంటి మెరుగైన సౌకర్యాలతో విద్యాబోధన. ఎల్కేజీ నుండి గ్రేడ్ 11 వరకు అడ్మిషన్లు జరుగుచున్నవి. ట్రాన్స్పోర్ట్ సౌకర్యం.